హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు రాజ్, మీరు చూస్తున్నారు Raja Agri Facts YouTube channel. మీరు కానీ నా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న నోటిఫికేషన్ బార్ ఆన్ చేసి పెట్టుకోండి. ఇంతకు ముందర ఒక వీడియో మీరు చూశారు కదండి, ఎరువు తోలించుకుంది, నాలుగు ట్రక్కులు ఎరువు తోలించుకున్న వీడియో మీకు చూశారు కదా యూట్యూబ్ ఛానల్ నా ఛానల్లో. ఇప్పుడు ఏంటంటే ఆ ఎరువు తోలించుకున్న తర్వాత మనం ఇప్పుడు కల్టివేటర్ ద్వారా ఆ భూమి అంతా కలయి దున్నుకోవడం జరుగుతుంది. అంటే ఎరువు మొత్తం భూమిలో కలవాలి కాబట్టి కల్టివేటర్ ద్వారా కలయి దున్నుకోవడం జరుగుతుంది. సో మీరు అది చూస్తున్నారండి. తర్వాత ఏంటంటే నెక్స్ట్ ఇంక వరుసగా వీడియోస్ వస్తూ ఉంటాయి, part one, part two, part three అట్లాగా. సో మేము ఈ సంవత్సరం వచ్చి ఎకరా పది సెంట్లు ప్రకృతి వ్యవసాయం చేయడం జరుగుతుంది సివిఆర్ గారి విధానంలో. సో ఇంకటి నుంచి ప్రతి వీడియో మీకు వస్తూ ఉంటుంది. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న నోటిఫికేషన్ బార్ ఆన్ చేసి పెట్టుకోండి. Thank you.